పెళ్లికి ముందే అనుమానించి నిలదీసిన వాడు రేపు పెళ్ళయ్యాక మరో ఉత్తరం వచ్చిందని నన్ను అనుమానించి నిలదీస్తే నిప్పుల్లో దూకడానికి నేను ఆనాటి సీతను కాదు, ఈనాటి జానకిని. కుష్ఠరోగం ఉందన్నాడు. నిజానికి ఆ రోగానికి మందుంది. ఇతనికున్నది అనుమాన రోగం, కుష్టు వ్యాధి కన్నా భయంకరమైంది, మందు లేనిది. అందుకే నాకు ఈ పెళ్ళొద్దు.
అమ్మా, అందరూ మళ్ళీ చూస్తున్నారు. అబ్బాయి తప్పు ఒప్పుకున్నాడుగా, పెళ్లి ఒప్పుకోమ్మా. రా.
నేను రాను.
జానకి, మూర్ఖంగా ప్రవర్తించుకు. ఈ పెళ్లి ఒప్పుకోకపోతే మన ఇద్దరి మధ్య ఉన్న బంధం తెగిపోతుంది. నా కూతురు చచ్చిందనుకుంటాను.
చావుకి పెళ్లికి పెద్ద తేడా లేదు నాన్న. ఇద్దరు చిటికెన వేలు కలిపితే పెళ్లి, ఒకరిలో రెండు బొటన వేలు కలిపితే చావు. జీవితంలో పెళ్లికి చావుకి అంతే తేడా.
వేదాంతాలు వలించకు, ఇది జీవితం. పీటల మీద పెళ్లి అయిపోయిన పిల్ల తండ్రిని నలుగురు నన్ను ఎగతాళి చేస్తే ఈ సమాజంలో నాకేమైనా గౌరవం ఉంటుందా?
సమాజం, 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 ఈ సమాజం ఎప్పుడు ఉండేదే. ఆ రోజు.